Hi friends, welcome to U F J channel. ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నటువంటి క్వశ్చన్స్కి వీడియోలో అయితే సొల్యూషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ చాలా మంది కూడా అడిగినటువంటి వెయిట్ చేసినటువంటి రిజల్ట్స్ కైనా కావచ్చు, అడిగినటువంటి క్వశ్చన్స్ కానీ వీడియోలో ఖచ్చితంగా అయితే మీకు అయితే సమాధానం అయితే ఉంటుంది. అండ్ అదే విధంగా మీరు కనుక ఖచ్చితంగా ఈ జాబ్ సాధించాలని అనుకుంటే ఈ ఇయర్లో కనుక హండ్రెడ్ పర్సెంట్ యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వండి. నల్గొండ జిల్లాలో మనకి వీటీ కాలనీలో కోచింగ్ సెంటర్ అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ న్యూ బ్యాచెస్ మనకి ఆర్పిఎఫ్ అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి జీడీ అండ్ అదేవిధంగా navy, air force, coast guard వీళ్ళ వీటన్నిటికి సంబంధించినటువంటి బ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో స్పెషల్ కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి కనుక మీరు ఇప్పుడు జాయిన్ అయితే మీకు బెటర్గా ఉంటుంది అన్నట్టు. మనకైతే సూపర్ ఫ్యాకల్టీస్ అయితే ఉంటారు, మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. అక్కడ మీరు సబ్జెక్ట్ విషయంలో అయితే ఖచ్చితంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుంది అన్నట్టు. అండ్ కంటెంట్ అనేది మేము హయ్యర్కి ఇస్తాము, ఖచ్చితంగా జాబ్ గెట్ అనే విధంగా ఉంటుంది. డైలీ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ఇలా ప్రతిదీ అయితే ఉంటాయి. ఫీజు విషయం కానీ ఇంకా మీకు ఏమైనా కానీ డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేయండి. ఇక వెళ్తే ఆఫ్లైన్లో వీలు అవ్వదు అని అనుకున్న వారు యూఎఫ్జే యాప్ ఆన్లైన్ కోచింగ్ అయితే తీసుకోండి. ఇక్కడ మీకు కూడా మీకు బెస్ట్ కోర్సెస్ అయితే ఉంటాయి, బెస్ట్ కంటెంట్ అయితే ఉంటుంది అన్నట్టు. సో ఎనీవే మనం అయితే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. వచ్చేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డౌట్ అయితే ఉంటుంది అన్నట్టు, అగ్నివీర్ ఆర్మీ రిజల్ట్స్ అనేది ఎప్పుడు వస్తాయి? ఖచ్చితంగా చూడండి, మీకు ఈ యొక్క త్రీ డేస్లోనే మనకైతే ఖచ్చితంగా మన ఏఆర్ఓ సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వస్తుంది. ఎలా చెప్తున్నారు ఏంటి, మీకు ఎలా తెలుసా అనేది మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. సో మీరు కనుక ఇండియన్ ఆర్మీ సంబంధించినటువంటి వెబ్సైట్ కనుక వెళ్ళినట్లయితే మీకు రిజల్ట్ సంబంధించిన ఆప్షన్ దగ్గరికి వెళ్ళినట్లయితే మనకి జైపూర్ సంబంధించినటువంటి ఏఆర్ఓ వాళ్ళకైతే రిజల్ట్ అయితే రిలీజ్ చేశారు. అన్ని కేటగిరీస్కి నర్సింగ్ అసిస్టెంట్ అయినా కావచ్చు, జీడీ అయినా, ట్రీట్మెంట్ అయినా, టెక్నికల్ అయినా ప్రతి వాటికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే పీడిఎఫ్ అయితే పెట్టేశారు అన్నట్టు. సో నెక్స్ట్ అయితే ఒక్కొక్క ఏఆర్ఓది ఒక్కొక్క వైజ్గా మనకైతే ఆర్డర్ వైజ్గా మనకైతే వస్తూ ఉంటాయి అన్నట్టు, ఇక్కడ డిస్ప్లే అవుతుంటాయి. ఏ క్షణమైనా మన యొక్క రిజల్ట్ అయితే రావచ్చు అన్నట్టు. కాబట్టి ఎవరైతే మీరు ఎగ్జామినేషన్ రాశారో ఖచ్చితంగా క్వాలిఫై అవుతాం అనుకున్నారు, హండ్రెడ్ పర్సెంట్ యూఎఫ్జే యాప్లో అడాప్టబిలిటీ టెస్ట్ అయితే తీసుకొని ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్ అవ్వండి. జస్ట్ మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కే ఉండడం జరిగింది అన్నట్టు. తక్కువ ప్రైస్లో మీకు ఎక్కువగా కంటెంట్ అయితే ఉంటుంది. టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు, క్లాసెస్ ఉంటాయి, లైవ్ సెషన్స్లో ఉంటాయి అన్నట్టు. ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అడాప్టబిలిటీ కనుక ఫెయిల్ అయితే మీకు చాలా నష్టపోతారు కనుక అడాప్టబిలిటీ కోర్స్ అయితే తీసుకోండి, అది చాలా లిస్ట్లో ఉంది కాబట్టి చెప్తున్నాను. అండ్ అదేవిధంగా మనకి ఏంటంటే ఈ యొక్క ఆర్మీ రిజల్ట్స్ అనేది వచ్చాక మనకైతే రన్నింగ్కి పెద్దగా టైం అయితే ఇవ్వరు. వైజాగ్ ఏర్వైనా, గుంటూరు ఏర్వై కానీ, సికింద్రాబాద్ ఏర్వైనా కానీ. సో కాబట్టి మనం ఏంటంటే ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తుండాలి. రన్నింగ్ ఒక సైడ్ నుంచి మనము, అడాప్టబిలిటీ ఒక సైడ్ నుంచి, మనం మెంటల్గా ఫిజికల్గా రెండు కూడా మనమైతే ప్రిపేర్ అయ్యి రెడీగా ఉంటే ఈజీగా ఉంటుంది అన్నట్టు, మనకి ప్రాబ్లం అవ్వదు తర్వాత. ఓకేనా? మన రిజల్ట్ ఎప్పుడైనా రావచ్చు నాన్న, గుంటూరు, వైజాగ్, సికింద్రాబాద్ ఏర్వ అనేది ఎప్పుడైనా రావచ్చు ఈ త్రీ డేస్లో కన్ఫామ్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలా మంది ఎస్ఎస్సి జీడీ సంబంధించిన రిజల్ట్స్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. ఇది కూడా మనకైతే ఖచ్చితంగా ఈ యొక్క ఇవి ఒక త్రీ డేస్లో అయినా రావచ్చు, లేదంటే నెక్స్ట్ మనకి జూన్ ఫస్ట్ వీక్లో కానీ ఖచ్చితంగా అయితే రిజల్ట్ వచ్చే ఛాన్స్ అవుతుంది. ఇక పిఎఫ్టీ వచ్చేసి మనకి జూలైలో కండక్ట్ చేసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందన్నట్టు. అండ్ నెక్స్ట్ రిక్రూట్మెంట్ కూడా మనకైతే ఆగస్ట్లో ఉండడం జరిగింది. ఆగస్ట్ ట్వంటీ సెవెన్ నుండి మళ్ళీ నోటిఫికేషన్ అన్నట్టు ఎస్ఎస్సి జీడీ. ఈసారి పోస్టులు కూడా పెరిగే ఛాన్స్ ఏమైనా ఉండొచ్చు. రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ కూడా ఇస్తున్నారు కాబట్టి లాస్ట్ టైం ఇచ్చిన లాగానే ఈసారి కూడా ఇవ్వచ్చు, అది కూడా మనం ఒకసారి కూడా ఆలోచించాలి. సో ఆగస్టు ట్వంటీ సెవెన్ నుంచి మనకి సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ వరకు అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. నెక్స్ట్ టైం ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మన దగ్గర లాంగ్ టర్మ్ కోచింగ్ అయితే ఉండడం జరిగింది. ఇప్పటి నుంచి కొంచెం కష్టపడండి, కష్టపడితేనే ఇప్పుడు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేస్తేనే మనకి బెటర్గా ఉంటుంది. మీ సిలబస్ కంప్లీట్ చేసుకుని రివిజన్ చేసి మంచిగా వాటిపైన ఒక గ్రిప్ తెచ్చుకుంటే ఖచ్చితంగా గెటిన్ అవ్వచ్చు. ఈసారి తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా మనకి ఇక్కడ ఏంటంటే గ్రౌండ్ చేసుకుంటూ నెక్స్ట్ టైం నోటిఫికేషన్కి మనకి ప్రిపేర్ అవ్వచ్చు అన్నట్టు. ఓకేనా? ఖచ్చితంగా మీకు మంచి మంచి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎస్ఎస్జిడి కావచ్చు, రైల్వేలో గ్రూప్ డి కావచ్చు, ఇంకా చాలా నోటిఫికేషన్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి మన కోసం. అదేవిధంగా మనకి అప్లికే దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది మళ్ళీ జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ అలా ఉంటుంది అన్నట్టు, సేమ్ ప్రొసీజర్లో ఇయర్లీ వన్స్ లాగా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే రైల్వేకి సంబంధించినటువంటి ఏఎల్పి ఇది మనకి ఏదైతే ఫోటో కానీ సైన్ కానీ రీ అప్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈ ట్వంటీ సెవెంత్ మే నుండి థర్టీ ఫస్ట్ వరకు అయితే ఈ యొక్క అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఇంకేమైనా మిస్టేక్ ఉంది అని అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ. మిస్టేక్ ఉంటే మాత్రం ఇప్పుడే ఇవ్వండి. ఓకే, క్లియర్ చేసుకోండి, రీ అప్లోడ్ పెట్టుకొని ఒక మంచిగా లేకపోతే ఫోటో అనేది మళ్ళీ రీ అప్లోడ్ మంచి ఫోటో పెట్టుకోండి. ఓకేనా? ఎందుకంటే మనకి వాళ్ళు అవకాశం ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు మీరు అయినా కానీ చేయలేదనుకోండి రిజెక్ట్ చేసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఇండియన్ నేవీకి సంబంధించినటువంటిది అగ్నివీర్ నేవీ ఉంది కదా, ఎస్ఎస్ఆర్ అండ్ ఎంఆర్ సంబంధించినటువంటి అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకి మే ట్వంటీ సెవెన్ వరకు అయితే ఇవ్వడం జరిగింది స్టార్టింగ్ లో. తర్వాత దీన్ని ఎక్స్టెండ్ అయితే చేశారన్నట్టు జూన్ ఫిఫ్త్ వరకు అవకాశం ఉండడం జరిగింది. ఎవరైనా పేమెంట్ ఇష్యూ ఉన్నా, ఎన్సీసీ క్యాండిడేట్స్ ఉన్న, పెండింగ్ లో ఉన్నా, లేకపోతే ఏదైనా అప్లికేషన్స్ ఇంకా సర్వర్ ప్రాబ్లం ఉన్నా కానీ మీరైతే ఈ యొక్క టైం ఇచ్చారు కాబట్టి, సర్టిఫికేట్స్ లేకపోయినా టైం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా అయితే మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి కోచింగ్ అనేది ఆఫ్లైన్లో మీకు షార్ట్ టర్మ్ ఎక్కడా లేదు, మన యూఎఫ్జేలు మాత్రం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎంత రిస్క్ తీసుకుని అయినా చేస్తున్నాం, మంచి రిజల్ట్ అయితే తీసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాం. అంటే అదేవిధంగా మనకు ఆన్లైన్లో కోచింగ్ కూడా బెస్ట్ కంటెంట్ అయితే ఉండడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎంఆర్కి కానీ ఎస్ఎస్ఆర్కి కానీ యూఎఫ్జే యాప్లో కోర్స్ అయితే తీసుకోవచ్చు అన్నట్టు. అండ్ నెక్స్ట్ వెళ్తే మనకి ఏంటంటే ఇప్పటివరకు జరిగినటువంటి ఏదైతే అప్డేట్స్ అన్ని కూడా చూసాం కదా, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఖచ్చితంగా యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. మీకు ఏ క్షణమైనా ఏ ఆఫర్స్ అయినా వస్తుండొచ్చు. ఓకేనా? ఇదన్నట్టు విషయం. ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం జాబ్ సాధించాలంటే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది పర్ఫెక్ట్ అని చెప్తాను, నేను గ్యారంటీ చెప్తాను. నేను ఆఫ్లైన్లో స్టూడెంట్స్ కూడా అదే చెప్తాను, మీరు టైంని యూజ్ చేసుకోండి. టైం చాలా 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 వాల్యుబుల్ అన్నట్టు. మేము ఇచ్చే కంటెంట్ అనేది ప్రతిదీ కూడా మీరు యూజ్ చేసుకుంటే మాక్సిమం జాబ్ గెటిన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సబ్జెక్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సబ్జెక్ట్ నేర్చుకుంటేనే మనం జాబ్లో గెటిన్ అవుతాం. సబ్జెక్ట్ లేకపోతే ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినా వేస్ట్ అన్నట్టు. ఆ నోటిఫికేషన్స్ అనేది ఎన్ని ఎన్ని వచ్చినా కానీ, ఇప్పుడున్న నేను చెప్పిన అన్ని నోటిఫికేషన్స్ మళ్ళీ వచ్చినా మన దగ్గర నాలెడ్జ్ లేకపోతే మనం ఎలిజిబుల్ కాదు ఆ నోటిఫికేషన్కి. దానికి ఏం సిలబస్ ఉంది ఏంటనేది ప్రతిదీ మనం నేర్చుకోవాలి. ప్రతి నిమిషం మనకి ఇంపార్టెంటే. ఈ సంవత్సరం మాత్రమే కష్టపడండి. ఈ సంవత్సరం ఉన్నటువంటి ఉద్యోగాలు అనేది చాలా ఎక్కువగా.
సో మా నుంచి మీకు సపోర్ట్ అయితే ఉంటుంది అన్నట్టు ఖచ్చితంగా ఎనీ టైం కూడా. Okay, thank you friends, thank for watching, all the best.